చాలా గొప్ప సంస్కృతి. ఇందులో ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా గొప్ప గొప్ప విషయాల్ని, చాలా గొప్ప గొప్ప తత్వాలని మన యొక్క ధర్మంలో చెప్పారు. ఇటువంటి ఈ తత్వాల్ని చక్కగా తెలుసుకొని, ఈ ధర్మ గొప్పతనాన్ని చక్కగా తెలుసుకొని అందరూ కూడా ఈ జీవితంలో మనకున్నటువంటి పనులతో పాటు ఎన్నో పనులుంటాయి. ఒక్కొక్కరికి రకరకాల పనులున్నాయి. వాళ్ళ వాళ్ళ బాధ్యతలు, వాళ్ళ వాళ్ళ పనులు అన్నీ కూడా చాలా ఉన్నాయి. కానీ అవన్నీ ఏమున్నా కూడా వాటితో పాటు ఈ ఒక ధర్మం అనేది ఏదైతే ఉందో దీన్ని అందరూ కూడా చక్కగా ఆచరించి ఆ భగవంతుడు అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు చెప్పినట్టుగా ఆంజనేయ స్వామి యొక్క అవతారం అనేది అది అపారమైనటువంటి మహిమతో కూడినటువంటి అవతారం. ఆంజనేయ స్వామి యొక్క ఉపాసనను చేయడం వల్ల మనకి సకలాభీష్టములు నెరవేరుతాయి అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. మనం రామాయణంలో చూసుకుంటే కనుక ఆంజనేయ స్వామి యొక్క కథ ఏదైతే అందులోనూ విశేషంగా సుందరకాండలో, కిష్కింధాకాండ సుందరకాండలో విశేషంగా ఎక్కువగా పరిపూర్ణంగా సుందరకాండలో ఆంజనేయ స్వామి యొక్క దివ్యమైనటువంటి చరిత్ర మనకు కనబడుతుంది. అంటే ఆ సుందరకాండలో ఉండేటటువంటి కథ ఏమిటి, కథాభాగం ఏమిటి అని అంటే ఆంజనేయ స్వామి సముద్రాన్ని సాగరోల్లంఘనం చేయడం, లంకకు వెళ్ళడం, ఆ లంకలో అమ్మవారిని సీతామ్మ జాడను కనుగొని అమ్మవారి యొక్క దర్శనం చేసి రావణాసురుడి దగ్గరికి వెళ్ళి వాడిని భయపెట్టి తనకి ఆ రావణాసురుడికి తన యొక్క బలాన్ని చూపించి, తన యొక్క ప్రభావాన్ని చూపించి వాడిని భయపెట్టి భవిష్యత్తులో జరగవలసినటువంటి రామరావణ యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధంలో ఒక పెద్ద భాగాన్ని ముందే తాను పూర్తి చేసేసాడు ఆంజనేయ స్వామి. అంటే లంకాదహనం చేసేసి ముందు జరగవలసినటువంటి యుద్ధంలో ఒక పెద్ద పనిని ముందే ఆంజనేయ స్వామి పూర్తి చేసేసాడు. ఆ తర్వాత మిగిలింది అది ఆ రామరావణ యుద్ధం అని మనం చెప్తే అందులో మాత్రం అతిశయోక్తి లేదు. కాబట్టి ఆ లంకాదహనం కూడా చేసి, అంటే వాస్తవంగా ఇక్కడ ఆంజనేయ స్వామి వెళ్ళింది దేనికోసం అని అంటే అమ్మవారి జాడను కనుక్కోవడం కోసం వెళ్ళాడు, అమ్మవారి దర్శనం చేశాడు. చేసిన తర్వాత అయిపోయిందిగా, ఇంకా నేను వచ్చిన పని అయిపోయింది, అమ్మవారిని చూడడం కోసమే నేను వచ్చాను, అక్కడికి వచ్చిన పని ఇంకా మళ్ళీ ఇట్లాగే వెళ్ళిపోతే మంచిది అని అనుకోలేదు. ఎందుకంటే ఒక మహా వివేకశాలి అయినటువంటి ఒక మనిషి, మంచి తెలివైనటువంటి ఒక మనిషి ఏం చేయాలి అని అంటే మనకి ఏం చెప్పారో దాన్ని కూడా చెయ్యాలి, దాంతోపాటు ఇంకా దీని పై ఎత్తు ఏమిటి, దీని తర్వాత అడుగు ఏమిటి, ఇంకా ఏం చేయాలి భవిష్యత్తులో అనే దాన్ని కూడా ముందే ఆలోచించి వీలైతే ఇప్పుడే దాన్ని కూడా దాంట్లో ఎంత పూర్తవుతుందో అంత ముందే పూర్తి చేసేయాలి. తర్వాత ఎత్తు ఏమిటి, తర్వాత అడుగు ఏమి అనే దాన్ని కూడా మనం ముందే ఆలోచించి, తెలివైనటువంటి వాడు ఇలా ఉంటాడు. ఒకటి ఏమి చెప్పారో అంతమంది ఇంతే చెప్పారు ఎందుకంటే నేను చేసేది లేదు అనకూడదు.
ఏం చేయాల్సింది చెయ్యాలి, అదేవిధంగా తర్వాత ఎత్తు ఏమిటి అనేదాన్ని సరిగ్గా ఆలోచించగలగాలి. అందులోనూ మళ్ళీ తప్పుడు అడుగులేసి తప్పుడుగా ఆలోచన చేసి ఇంకోలా జరగాల్సి ఉన్న దాన్ని ఇంకోలా ఆలోచించి దాన్ని అధిక ప్రసంగం అని అంటాం తెలుగులో. అతిగా చేయడం, అది కూడా చేయడానికి వీల్లేదు. తర్వాత ఏం జరుగుతుందనే దాన్ని ఊహించాలి, దాన్ని సరిగ్గా ఊహించాలి, అసలైనటువంటి బుద్ధిశక్తితో దాన్ని ఊహించాలి, వీలైనంత వరకు దాన్ని ఇప్పుడే పూర్తి చేయాలి. అలా పూర్తి చేస్తే వాడు నిజమైనటువంటి తెలివైన వాడు. కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి ఏం చేశాడు అంటే, ఊరికే అమ్మవారిని చూసాం అయిపోయింది, ఇంక అక్కడికి పని అయిపోయింది వెళ్ళిపోతే సరి అని అనుకోలేదు. ఏం చేశాడు అని అంటే, ఇక తర్వాత ఇంకా ఈ రావణాసురుడు యొక్క స్వభావం చూస్తుంటే వీడు యుద్ధమే చేసేట్టుగా ఉన్నాడు, ఎన్ని రకాలుగా చెప్పినా కూడా వీడు వినేవాడు కాదు అనేది స్వామికి అర్థమైపోయింది. కాబట్టి ఏం చేశాడు అంటే, ఇంకా భవిష్యత్తులో యుద్ధం జరుగుతుంది, ఆ యుద్ధంలో ఎలాగో రాక్షస సంహారం చేయాల్సిందే, దాంట్లో కొంత పనిని పూర్తి చేసేస్తే అయిపోతుంది అని చెప్పి అప్పుడు వెంటనే లంకాదహనం చేసేసాడు. రావణాసురుడు కూడా ఏం చేశాడు అని అంటే, ఆ తోకకి నిప్పంటించాడు. ఆంజనేయ స్వామికి ఒక తోకకి నిప్పంటించాడు. అలా నిప్పంటించినప్పుడు దాంతోపాటు దానితో మొత్తం లంకని ఆంజనేయ స్వామి చాలా మటుకు లంకని దహనం చేసేసాడు. కాబట్టి ఈ విధమైనటువంటి పనిని ఆంజనేయ స్వామి చేశాడు. అంటే మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, అందుకే మన తెలుగులో ఒక మాట అంటాం, ఏమిటి, చూసి రమ్మంటే కాల్చి రావాలి అని ఒక మాట అంటాం, అందరూ వినుంటారు చాలామంది. ఇది ఆంజనేయ స్వామి యొక్క కథ నుంచే మన వాళ్ళు మనకి ఉపదేశిస్తున్నారు. ఈ నీతినే ఈ మాటలో మన పెద్దవాళ్ళు మనకి ఉపదేశిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మొదటి విషయం. అదే రకంగా ఇంకో విషయం మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే, ఇదే సుందరకాండలో ఆంజనేయ స్వామి సముద్రోల్లంఘనం చేసి లంకకు వెళుతూ ఉన్నప్పుడు ఆ మార్గంలో ముగ్గురు ఆంజనేయ స్వామికి తారసపడ్డారు. అంటే ఆంజనేయ స్వామి దేనికోసం వెళ్తున్నాడు అని అంటే రామకార్యం కోసం వెళ్తున్నాడు, రాముడి యొక్క సేవ కోసం వెళ్తున్నాడు. రామకార్యం అంటే అది భగవత్ సేవ, అంతకంటే గొప్ప మంచి పని ఇంకోటి ఉండదు. అంటే ఒక గొప్ప మంచి పనిని చేయడానికి ఆంజనేయ స్వామి వెళ్తూ ఉన్నాడు. అలా వెళ్తున్నప్పుడు దారిలో ముగ్గురు తగిలారు. ఒకడు మైనాకుడు, ఇంకొకటి సురస, ఇంకొక ఆమె సింహిక అని ముగ్గురు తగిలారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ ముగ్గురిలో అనుకూలంగా ఉన్నటువంటి వాడు ఒకడు, ప్రతికూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు. అంటే ఇద్దరు ఇబ్బంది పెట్టడానికని మార్గంలో తగిలారు, ఒకడు మాత్రం సహాయం చేయాలనే ఉద్దేశంతో వచ్చాడు. అంటే వాడి సహాయం ఆంజనేయ స్వామికి అవసరం లేదు, అది వేరే విషయం. వాడి సహాయం చేస్తేనే ఆంజనేయ స్వామి వెళ్ళగలుగుతాడు అనే మాటకి ఇక్కడ అవకాశం లేదు. కాబట్టి వాడి సహాయం ఆంజనేయ స్వామికి అక్కర్లేదు. అయినా కూడా వాడు ముందుకొచ్చింది సహాయం చేయడానికి. ఆ మైనాకుడు సహాయం చేయాలి, ఎందుకంటే ఆంజనేయ స్వామి ఇంత దూరం ఆకాశ మార్గంలో వెళ్ళడం అంటే అది చాలా శ్రమతో కూడుకున్నటువంటిది. కాబట్టి మైనాకుడు అంటే వాడు ఒక పర్వతం, వాడు సముద్రం లోపల దాక్కుని ఉంటాడు. ఇలా ఆంజనేయ స్వామి వెళ్ళడాన్ని చూసి, సరే ఈయన స్వామి రాముడు రామకార్యం కోసం ఇంత దూరం వెళ్తున్నాడు కదా, ఇలా ఇంత దూరం ఎగురుకుంటూ వెళ్ళాలంటే బాగా శ్రమ అవుతుంది. కాబట్టి తానేం చేశాడంటే పైకి వచ్చాడు, సముద్రం పై భాగంలోకి వచ్చాడు.
చెప్పాడు, నువ్వు నా మీద కాసేపు ఆగి కాస్త సేద తీర్చుకొని వెళ్ళు, ఇంత దూరం వెళ్తున్నావు కదా కాస్త విశ్రాంతి తీసుకొని వెళ్ళు అంటాడు. అప్పుడు ఆంజనేయ స్వామి చెప్తాడు, నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషం, కానీ ఇప్పుడు నాకు సమయం లేదు, నీ మీద కూర్చునేంత సమయం నాకు లేదు, కాబట్టి నేను వెళ్ళాలి అన్నాడు. వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ సింహికా సురస వీళ్ళిద్దరు వచ్చారు. వీళ్ళిద్దరు అయితే ఇబ్బంది పెట్టడానికి వచ్చారు. అక్కడ తగినటువంటి ఉపాయాన్ని చేసి లంకకి చేరాడు. లంకకి చేరిన తర్వాత కూడా మళ్ళీ అక్కడ లంకిణి వచ్చింది. అక్కడ కూడా కావాల్సినటువంటి ఏం ఉపాయం చేయాలో ఆ ఉపాయం చేశాడు. తర్వాత ముందుకెళ్ళాడు, కార్యాన్ని సాధించుకొని వచ్చాడు. ఇది ఆంజనేయ స్వామి యొక్క ఆ చరిత్ర, సుందరకాండలో ఉండేటటువంటి చరిత్ర. ఈ సుందరకాండ చాలా సుందరమైనటువంటి కాండ, అందుకే దీన్ని సుందరకాండ అని అంటూ ఉన్నాం మనం. ఎంతో సుందరంగా ఉంటుంది, ఎన్నో విషయాల్ని మనకు తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి దీని ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, ఒక మనిషి ఏదైనా ఒక మంచి పని చేయాలి అని సంకల్పించి ముందుకెళ్ళినప్పుడు ఏమవుతుంది అని అంటే ఇలాంటి ఇబ్బందులు రానే వస్తాయి. ఇక్కడ వాళ్ళు ఆంజనేయ స్వామిని ఎవరు ఇబ్బంది పెట్టలేరు. స్వయంగా బ్రహ్మాస్త్రం కూడా ఆంజనేయ స్వామిని ఏమీ చేయలేదు. అంత శక్తి ఆంజనేయ స్వామి. బ్రహ్మాస్త్రానికి మించిన పెద్ద అస్త్రం ఇంకోటి లేదు. కానీ అటువంటి బ్రహ్మాస్త్రం కూడా ఆంజనేయ స్వామిని ఏమీ చేయలేదు. అది ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనం. కాబట్టి ఎవరు ఆంజనేయ స్వామిని ఇబ్బంది పెట్టలేరు, ఏమీ చేయలేరు. కానీ ఈ కథ ద్వారా రామాయణం మనకి చెబుతూ ఉన్నటువంటి విషయం ఏమిటి అంటే, మనం ఒక గొప్ప పనిని చేయడానికి వెళ్ళినప్పుడు జీవితంలో ఎప్పుడైనా ఒక మంచి మార్గంలో వెళ్ళాలి, ధర్మ మార్గంలో వెళ్ళాలి, న్యాయ మార్గంలో వెళ్ళాలి, ఒక మంచి పనిని సాధించాలి అని బయలుదేరినప్పుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా మనకి తగులుతూ ఉంటారు దారిలో. అంటే అందులో మనకి సహకరించే వాళ్ళు కొంతమందే ఉంటారు, మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అయినా కూడా మనం ఏమాత్రం ధైర్యం కోల్పోకుండా చేయవలసినటువంటి పనిని చక్కగా చేసుకుంటూ అక్కడక్కడ కావలసినటువంటి ఉపాయాలను అనుసరిస్తూ మన యొక్క పనిని మనం చక్కగా చేశాము అని అంటే ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో మనం ఆ పనులన్నింటినీ కూడా చక్కగా చేశాము అని అంటే తప్పకుండా మనకి విజయం దొరుకుతుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇది ఆ ఆంజనేయ స్వామి తన యొక్క చరిత్ర ద్వారా.